స్వర్గానికి వైకుంఠానికి ఉన్నటువంటి వ్యత్యాసం ఏంటి? వేరే ఏ మతంలో అయినా సరే ఒకటే స్వర్గం ఉంటుంది. కేవలం హిందూ మతంలో మాత్రమే రెండు స్వర్గాలు ఉంటాయి. ఒకటి ఇంద్రుడు ఉండేటువంటి అమరావతి, ఆ పైన విష్ణు ఉండేటువంటి వైకుంఠం. అసలు ఈ రెండింటి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసం ఏమంటే, ఎక్కడైతే మన కోరికలన్నీ తీరుతాయో అదే ఇంద్రుడు ఉండేటువంటి అమరావతి. కోరికలకు అతీతంగా ఎప్పుడైతే మనం ఎదుగుతామో, అంటే రాగద్వేషాలు అవ్వచ్చు, కోరికలు అవ్వచ్చు, ఇవన్నీ త్యజించిన తర్వాత ఎప్పుడైతే ఒక ఎన్లైటెండ్ స్టేట్లో ఉంటామో అప్పుడు మాత్రమే వైకుంఠ ప్రవేశం ఉంటుంది. ఇది స్వర్గానికి వైకుంఠానికి ఉన్నటువంటి వ్యత్యాసం. అయితే యుధిష్ఠిరుడు, అదే ధర్మరాజు స్వర్గానికి ఎలా వెళ్ళాడు, ఆ తర్వాత అక్కడి నుంచి వైకుంఠానికి ఎలా వెళ్ళాడు అనేది మనం ఒక ఫుల్ వీడియోలో చూద్దాం. ధర్మరాజు స్వర్గానికి ఎలా వెళ్ళాడు, ఆ తర్వాత ఆ పైన ఉన్నటువంటి వైకుంఠానికి ఎలా వెళ్ళాడు అనే అంశాన్ని వివరంగా చూద్దాం. కురుక్షేత్ర యుద్ధంలో గెలిచినటువంటి పాండవులు ఒక 36 సంవత్సరాల పాటు హస్తినని పరిపాలించిన తర్వాత ఇక చాలు, కొత్త తరానికి బాధ్యతలు అప్పగిద్దామా అనే ఉద్దేశంతో పరీక్షిత్ అనేటువంటి వ్యక్తిని రాజుగా నియమించి పాండవులందరూ కూడా ఉత్తరాదిన ఉన్నటువంటి పర్వతాల వైపు వెళ్తారు. ఎందుకంటే అక్కడి నుంచే అమరావతికి మార్గం ఉంటుంది కాబట్టి. కరెక్ట్గా ఆ పర్వతాన్ని అధిరోహించేటువంటి ఆ తరుణంలో ధర్మరాజు తన తమ్ముళ్ళకి, తన భార్యకి మనం అన్నీ త్యజించి ఏం జరిగినా సరే ముందుకు వెళ్దాం, అమరావతి లోపలికి వెళ్దాం అని చెప్పి అందరూ కూడా ముందుకు పయనమవుతారు. మార్గ మధ్యంలో కాలు జారి ద్రౌపది కిందకు పడిపోతుంది. అది తెలిసిన పాండవులు ఎవ్వరు కూడా వెనక్కి చూడరు. తర్వాత కొంత దూరంలో సహదేవుడు, ఆ తర్వాత నకులుడు, ఆ తర్వాత అర్జునుడు, భీముడు ఒక్కరొక్కరుగా కాలుజారి కిందకు పడిపోతారు. ఇది తెలిసినా సరే ధర్మరాజు వెనక్కి చూడకుండా ముందుకు అలా వెళ్తూ ఉంటారు. వెళ్తూ వెళ్తూ కరెక్ట్గా అమరావతి ముందుకు వస్తే దేవతలందరూ కూడా ద్వారం దగ్గర ఆహ్వానం పలుకుతారు. అయితే ఆనందంతో లోపలికి వెళ్ళబోతున్నటువంటి ధర్మరాజుని ఆపి, నీకు మాత్రమే అనుమతి ఉంది, నీ వెనుకున్నటువంటి కుక్కకి అనుమతి లేదు అని చెప్పడంతో తన వెనుక ఒక కుక్క వచ్చిందా అని చెప్పి ఆశ్చర్యంతో ధర్మరాజు వెనక చూస్తారు. తీరా చూస్తే హస్తినాపురి వీధుల్లో తిరిగేటువంటి ఆ కుక్క అంటే ఇన్ని ఒడిదుడుకులు దాటి, ఈ దారిని మొత్తం కూడా దాటి తనతో కూడా వచ్చిందని చెప్పేసి ఆనందపడతాడు. అయితే దేవతలందరూ కూడా శునకం అనేది అపశకునం, స్వర్గంలోకి వాటికి అనుమతి లేదు. ఎందుకంటే శునకాలు మనకి గ్రేవ్ యార్డ్స్ లో అవ్వచ్చు, ఎక్కడ పడితే అక్కడ చెత్త తింటం అవ్వచ్చు, ఇవన్నీ చేస్తే అలాంటి వాటికి స్వర్గంలో అనుమతి లేదు అని చెప్పి అంటారు. అయినా సరే ఆ కుక్క ధర్మరాజు చేయి నాకుతూ ధర్మరాజు వైపు దీనంగా చూస్తూ ఉంటుంది. ఎట్టి పరిస్థితిలో దాన్ని వదిలి లోపలికి వెళ్ళలేను అనుకున్నటువంటి ధర్మరాజు వస్తే దీంతో పాటే లోపలికి వస్తాను, లేకపోతే రాను అని చెప్పేశాడు. ఒక కుక్క కోసం, ఒక శునకం కోసం స్వర్గాన్ని వదిలేసుకుంటావా అంటే, ఇది శునకం కోసం కాదు, ఈ నిర్ణయం ధర్మం కోసం అని చెప్పి ధర్మరాజు చెప్తాడు. అప్పుడు దేవతలందరూ కూడా హర్షిస్తూ, నీ వెనుకున్నది శునకం కాదు, ధర్మం. నీ వెంటున్నటువంటి ధర్మాన్ని నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా వదలలేదు, ఇది నీ వ్యక్తిత్వం. ఈ స్వర్గంలోకి ఎంటర్ అవ్వటానికి నిన్ను మించినటువంటి అర్హుడు లేడు, నీకు పూర్తి ఆహ్వానం పలుకుతున్నామని చెప్పేసి దేవతలందరూ కూడా ఆహ్వానిస్తూ ధర్మరాజుని స్వర్గం లోపలికి తీసుకెళ్తారు. ఇలా ధర్మరాజుకి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. అయితే 4 అడుగులు లోపలికి వేసినటువంటి ధర్మరాజుకి కౌరవులందరూ కూడా ఆహ్వానం పలకటం కనపడుతుంది. ధర్మరాజు ఆశ్చర్యపోతాడు. ఆశ్చర్యపోయినటువంటి ధర్మరాజు దేవతలందరినీ అడుగుతారు, ఎప్పుడూ యుద్ధం యుద్ధం అని చెప్పేసి యుద్ధకాంక్షతో రగిలిపోయినటువంటి కౌరవులకేమో స్వర్గప్రాప్తి కలిగింది, ధర్మం కోసం బతికినటువంటి నా తమ్ముళ్ళు నా భార్య ఏమో ఇక్కడ కనపట్టలేరు. అసలు నా భార్య నా తమ్ముళ్ళు ఎక్కడున్నారు, ఏంటి అసలు వీళ్ళకి ఎలా స్వర్గప్రాప్తి కలిగింది, నా తమ్ముళ్ళకి భార్యకి ఎందుకు కలగలేదని ప్రశ్నిస్తారు. అప్పుడు దేవతలు ముందుగా, కౌరవులు ఎన్నో పాపాలు చేసి ఉండొచ్చు, కురుక్షేత్రం అనేటువంటి నేల కేవలం యుద్ధభూమి కాదు, అదొక పుణ్యభూమి కూడా. ఎప్పుడైతే ఆ పుణ్యభూమి మీద వాళ్ళ రక్తం చిందిందో, ఎప్పుడైతే ఆ పుణ్యభూమిలో వాళ్ళు మరణించారో, వాళ్ళు చేసినటువంటి పాపాలన్నీ కూడా కడిగివేయబడ్డాయి. అందుకే వాళ్ళు ప్యూర్గా మారి స్వర్గంలోకి ఎంటర్ అయ్యారు అని చెప్పేసి దేవతలందరూ చెప్తారు. అయితే ధర్మరాజు, సరే వీళ్ళ సంగతి ఓకే, నా తమ్ముళ్ళు నా భార్య పరిస్థితి ఏంటి, వాళ్ళు ఎక్కడున్నారంటే ధర్మరాజును కూడా తీసుకుని వాళ్ళు వెళ్తారు. అలా కిందకు వెళ్తూ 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 నరకద్వారంలోకి, నరకంలోకి తీసుకెళ్తారు. నరకంలో ద్రౌపది, పాండవులు, వీళ్ళతో పాటు కర్ణుడు, వీళ్ళందరూ కూడా ఆహాకారాలతో పెద్ద పెద్దగా అరుస్తూ ధర్మరాజు సాయం కోరుతూ ఏడుస్తూ ఉంటారు. వీళ్ళని చూసి ఎంతో బాధతో కళ్ళు నీళ్లతో ధర్మరాజు దేవతలందరినీ అడుగుతారు, ఏంటి పరిస్థితి వీళ్ళకి, ఎందుకు వీళ్ళు నరకానికి వచ్చారు, వీళ్ళెప్పుడూ ధర్మం కోసం బతికారు, ధర్మ పరిపాలన చేశారు.
ఒక్కరొక్కరిగా వాళ్ళ గురించి దేవతలు చెప్తూ ఉంటారు. ద్రౌపది విషయానికి వస్తే ఐదుగురు భర్తల్ని సమానంగా ప్రేమించాల్సినటువంటి ద్రౌపది అందరిలో కల్లా అర్జునుడికి ప్రిఫరెన్స్ ఇవ్వటం, భర్త కానటువంటి కర్ణుడి మీద కామవాంఛ పెంచుకోవటం వల్ల ఆమెకు స్వర్గప్రాప్తి లేదు అని చెప్తారు. అలాగే సహదేవుడు తనకున్నటువంటి అపరిమితమైనటువంటి నాలెడ్జ్ దాన్ని చూసి గర్వపడుతూ ఉంటాడు. దానివల్ల అతను అనర్హుడయ్యాడు. అలాగే నకులుడు was the most handsome individual. అతన్ని మించినటువంటి అందగాడు ఇంకొకరు లేకుండే. తన అందం పట్ల ఎంతో గర్వం పొందుతాడు నకులుడు. దానివల్ల అతనికి ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఆర్చర్, ప్రతి విలుకారుడి పట్ల అర్జునుడికి ఒక సార్ట్ ఆఫ్ ఎన్వి, జెలస్నెస్ ఉండేది. దానివల్ల అర్జునుడికి కూడా స్వర్గంలో ప్రమేయం లేదని చెప్పేవాడు. ఇక భీముడు పక్కన వాళ్ళు తిన్నారా లేదా, వాళ్ళకి తిండి దొరుకుతుందా లేదా అనే దానికి అతీతంగా పట్టించుకోకుండా ఎంత దొరికితే అంత ఎప్పుడు తింటూ ఉన్నటువంటి భీముడు కూడా స్వర్గలోకంలోకి అనర్హుడు అని చెప్పి చెప్తారు. సరే, వీళ్ళందరూ ఓకే, జీవితం మొత్తం అనేక కష్టాలు పడ్డటువంటి కర్ణుడు ఆ కష్టాలు చాలవన్నట్టు ఇంకా నరకంలోనే ఉండాలా అని చెప్పేసి ధర్మరాజు దేవతలను ప్రశ్నించినప్పుడు దేవతలు సమాధానం ఇస్తారు. దుర్యోధనుడు కర్ణుని నమ్ముకున్నాడు. అంటే పంచ పాండవులను సంహరించడానికి, చంపటానికి కర్ణుణ్ణి నమ్ముకుంటే ఆ నమ్మకానికి ఒక మాట ఇచ్చినటువంటి కర్ణుడు ఆ మాట తప్పి కుంతీదేవి ప్రాధేయపడినప్పుడు అర్జున్ని మినహాయించి మిగిలిన నలుగురు పాండవుల్ని కూడా నేను చంపను అని చెప్పేసి మాటిస్తాడు కుంతీదేవికి. అంటే మిత్రుడు తన పైన పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని వమ్ము చేసి మిత్రుడికి ఇచ్చినటువంటి మాట తప్పి తన తల్లికి ఇంకొక మాట ఇచ్చాడు కాబట్టి మాట తప్పినటువంటి కర్ణుడికి కూడా స్వర్గలోక ప్రాప్తి లేదు అని చెప్పి చెప్తాడు. ఇవన్నీ సరే, కౌరవులకు ఎలా దక్కింది స్వర్గలోక ప్రాప్తి, నా తమ్ముళ్ళు మరి వీళ్ళందరూ ఎందుకు ఇక్కడ ఉండాలి అని చెప్పేసి మళ్ళీ ఇంకొకసారి కోపోద్రిక్తుడైనటువంటి ధర్మరాజు ప్రశ్నిస్తాడు. ఆ తరుణంలో ఈ పక్కనున్నటువంటి దేవతలందరూ కూడా తుమ్మెదలుగా మారి గాల్లోకి ఎగిరి, ఇది నీ నిజస్వరూపం, నువ్వు ధర్మ పరిపాలకుడు నువ్వు అనుకుంటావు, నువ్వు మంచివాడు అనుకుంటావు, ఎప్పుడైతే నువ్వు కౌరవుల్ని స్వర్గంలో చూశావో అప్పుడు నీ తమ్ముళ్ళు నీ భార్య నీకు గుర్తొచ్చారు. వాళ్ళు పడిపోతున్నారని తెలిసినా సరే వెనక్కి చూడకుండా స్వర్గం వైపు నడిచినటువంటి నువ్వు స్వర్గంలో నీ శత్రువులను చూసిన తర్వాత నీ మనుషులు నీకు గుర్తొచ్చారు.
Love is nothing but a reaction. కౌరవుల మీద నీకున్నటువంటి కోపం నీ వాళ్ళ మీద నీకున్నటువంటి ప్రేమను గుర్తు చేసింది. అప్పటి వరకు కూడా నీ వాళ్ళు పడిపోతున్నా, నీ వాళ్ళు నీ కూడా రావట్లేదని తెలిసినా వెనక్కి చూడలేదు, వాళ్ళ కోసం వెనక్కి వెళ్ళలేదు. కేవలం కౌరవుల మీద ఉన్నటువంటి కోపం నీ వాళ్ళ మీద ఉన్నటువంటి నీ ప్రేమని నీకు గుర్తు చేసింది. కురుక్షేత్ర యుద్ధంలో కౌరవులను చంపింది నువ్వు. కురుక్షేత్ర యుద్ధంలో గెలిచిన తర్వాత 36 సంవత్సరాల పాటు రాజపరిపాలన చేసింది నువ్వు. అయినా సరే కౌరవుల మీద నువ్వు పెంచుకున్నటువంటి కోపం, కౌరవుల మీద నీకు తీరినటువంటి ప్రతీకారం ఇంకా నీకు పూర్తి ఎన్లైటన్మెంట్ ఇవ్వలేదు. కాబట్టి నువ్వు స్వర్గలోక ప్రాప్తి అర్హుడు అని నువ్వు అనుకున్నా, నేను చెప్పిన వాస్తవం ఏమంటే స్వర్గంలోకి ఎంటర్ అవడానికి నీకు అర్హత లేదు అని. కళ్ళంబట నీళ్లతో ఎంతో ఏడ్చి దేవతలతో కలిసి గంగా నదిలో ఒక్కసారి స్నానం చేసి తనకున్నటువంటి అటాచ్మెంట్స్ అన్నింటినీ వదిలేస్తాడు ధర్మరాజు. ఎప్పుడైతే మనిషి తనకున్నటువంటి అన్ని అటాచ్మెంట్స్ ని, బంధాల్ని, అనుబంధాల్ని, కోపతాపాల్ని అన్ని వదిలేస్తారో that is enlightenment. ఆ స్టేట్లోకి వెళ్ళినటువంటి ధర్మరాజుని ఇప్పుడు నువ్వు కేవలం స్వర్గంలోకి మాత్రమే కాదు, ఆ పైన ఉన్నటువంటి వైకుంఠంలో కూడా ఎంటర్ అవడానికి నీకు అర్హత ఉంది అని చెప్పేసి అలా స్వర్గలోకం పైనటువంటి వైకుంఠంలోకి ధర్మరాజును పంపిస్తారు. ఈ విధంగా ధర్మరాజు మొదటిగా స్వర్గంలోకి, ఆ తర్వాత తనకున్నటువంటి అన్ని అటాచ్మెంట్స్ ని వదిలిపెట్టిన తర్వాత వైకుంఠంలోకి ఎంటర్ అవడం జరుగుతుంది. సో వైకుంఠంలోకి ప్రవేశం అంటే వైకుంఠ ఏకాదశి రోజు చేసేటువంటి పూజలు పునస్కారాల ద్వారా కాదు. కేవలం ఒక వ్యక్తి ధర్మాన్ని పాటిస్తూ emotionally neutral state of mind లో ఉన్నప్పుడు మాత్రమే వైకుంఠంలోకి ప్రవేశానికి మనకంటూ అర్హత అనేది ఉంటుంది.